Welcome to Moses Petloju channel. దేవుడు దయ వల్ల, మీ అందరి దయ వల్ల నేను చాలా బాగున్నా, మీరు నాకంటే చాలా బాగున్నారని ఆశిస్తున్నా. State government work under progress due to H M D A bridge work, the road is temporarily close at Srinagar colony అని రాసినారు. అది Sairam Nagar colony. Heavy vehicles not allowed, go to Mallapur road. Bridge పనులు కారణంగా బ్రిడ్జ్ తాత్కాలికంగా, I mean road తాత్కాలికంగా మూసివేయబడినది. చిలకనగర్ వెళ్ళడానికి మల్లాపూర్ రోడ్డుకి మళ్లింపు తీసుకోండి. పెద్ద వాహనాలకు ప్రవేశం లేదు. ఇరవై నాలుగు నవంబర్ టైం చూడొచ్చు, రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం. గత కొన్ని రోజులుగా మనం బోడుప్పల్కి సంబంధించి వీడియోలు పెడుతూనే ఉన్నాం, మీరు చూస్తూనే ఉన్నారు. పోలీస్ వాళ్ళు కూడా హెచ్చరిక చేస్తూ ఇలాంటి బోర్డులు ఇవన్నీ మెన్షన్ చేసినారన్నమాట. అట్లా ముందుకెళ్తే అక్కడ ఒక సర్కిల్ ఉంటుంది. ఆల్రెడీ ప్రీవియస్ వీడియోలో నేను చూపించిన ఆ సర్కిల్ దగ్గర నుంచి వరుసగా ఫైవ్ హండ్రెడ్ మీటర్స్కి పని, four hundred meters, three hundred meters, two hundred meters, hundred మీటర్స్లో అని ఇట్లా బోర్డులు చక్కగా ఏర్పాటు చేసినారు. హెవీ వెహికల్స్ అయితే అలో లేదు. మీ చుట్టుపక్కల పరిసరంలో ఉంటే, ఈ బోడుప్పల్ ప్రాంతంలో మీ ఫ్రెండ్స్ ఎవరైనా ఉంటే ఈ వీడియో లింక్ షేర్ చేసే ప్రయత్నం చేయండి. ఎందుకంటే early in the morning night బీభత్సమైన ట్రాఫిక్ జామ్ అయ్యే ఆస్కారం ఇక్కడ ఉన్నది. ఎందుకంటే అనేది ఇప్పుడు నేను మీకు క్లియర్గా కళ్ళతో మీరు చూడొచ్చు, నా లెన్స్ తోటి మీకు చూపిస్తా. మన బండి అక్కడ పార్క్ చేసినాం సైడ్కి. ఇదిగోండి, ఏదైతే ఇక్కడ ఇది ఉన్నదో ఇది బ్రిడ్జ్ అన్నమాట, నిర్మించబోతున్నారు. దానికి సంబంధించిన పనులు ప్రారంభమైపోయినాయి. దీని అంతా కూలగొట్టేసినారు, చూస్తున్నారు కదా, ఇది మొత్తం కూలగొట్టేసినారు. ఇలా స్ట్రైట్ వెళ్ళిపోతే చిల్కనార్కి వెళ్తాం అనమాట. అలా స్ట్రైట్గా వెళ్తే బోడుప్పల్ నుంచి చిల్కనార్కి కనెక్టింగ్ రూట్ ఏదైతే ఉందో ఇది హండ్రెడ్ ఫీట్ రోడ్ అవుతుంది. దీనికి రోడ్ శాంక్షన్ అయింది, చాలా కాలం కూడా అయింది. ఆ కొలతలు అవన్నీ మార్కింగ్ అది అంత ఉంటుందిగా, మార్కింగ్ కూడా చేయడం జరిగింది. గతంలో కొన్ని వీడియోలు నేను చేసినా మీరు అందరు చూసినారు. ట్రాఫిక్ డైవర్ట్ చేయడానికి వీటన్నిటిని ఏర్పాటు చేసినారు. బట్ ఇవి ఎంతకాలం ఉంటాయి అనేది పెద్ద క్వశ్చన్ మార్కే. నా యొక్క చిన్న సలహా ఏంటంటే ఒక చిన్న ఒక ట్రాఫిక్ పోలీస్ని ఇక్కడ ఏర్పాటు చేస్తే బాగుంటుంది. ప్రైమ్ టైంలో, నార్మల్ టైంలో అవసరం లేదు. ఎందుకంటే ఇదే ఏరియా మనం రెగ్యులర్గా చూస్తుంటాము, ఎంత ట్రాఫిక్ జామ్ అవుతుందో నాకు తెలుసు. ఇది ఆల్రెడీ ఇరిగిపోయింది. ఇగో బాగా ఇట్లా పోతూనే ఉండాలి, ఎవరికి ఇంటలేడు ఈయన. ఇక అట్లుంటుంది మన అన్నీ.
ఇదిగోండి కర్వ్ చూస్తున్నారు కదా, ఇంకా హెవీ వెహికల్స్ పోవడానికి వీలు లేదనమాట. ఇక ఇదైతే నో పార్కింగ్ బోర్డు ఇక్కడ పెట్టినారు. బట్ నిన్న నైట్ నేను చూసినా ఇక్కడనే పార్క్ చేసినారు, ఎందుకంటే పక్కనే వైన్స్ ఉన్నది. స్ట్రిక్ట్గా ఈ రోజు నుంచి పార్కింగ్ చేయకుండా ఉంటారని అనుకుంటున్నా. చూడాలి, వీలైతే నైట్ కూడా ఇక్కడ సిచ్యువేషన్ ఎట్లుందనేది వీడియో చూపించే ప్రయత్నం చేస్తా. మొత్తం ఇవి ఎత్తుకపోతారని మన వాళ్ళు ఏం చేసిర్రు అంటే పోల్కి ఇలా తాళం వేసేసి చైన్ పెట్టి ఇట్లా రేడియం స్టిక్కర్స్ కూడా పెట్టినారు, పోల్ అడ్డం ఉందని. గుడ్, ఇలా రేడియం స్టిక్కర్ పెట్టడం వల్ల నైట్ టైంలో వచ్చే వాళ్ళకి తెలుస్తుంది. హెవీ వెహికల్స్ not allowed అన్నమా. ఇదిగోండి లారీ ఇట్లకేం పోతుంది. ఇక ఇట్లుంటుంది మన ప్రజాస్వామ్యం మన దగ్గర. ఎప్పుడు అధికారులనే అనడమే కాదు, గత కొన్ని రోజులుగా హెచ్చరిస్తున్నారు వాళ్ళు. పోలీస్ సిబ్బంది వాళ్ళు ఇక్కడికి వచ్చి గ్రౌండ్ రిపోర్ట్ ఇదంతా చూసుకొని ఇదంతా ఎలా చేస్తే బాగుంటుంది అని ఇవన్నీ మెయింటైన్ చేసి, బోర్డులు కూడా దాదాపు వారం అయింది అనుకుంటా బోర్డులు మెయింటైన్ పెడుతూనే ఉన్నారు. బట్ అయినా కూడా మన వాళ్ళు పోతూనే ఉంటారు. ఏమంటాం, ప్రతిసారి ప్రభుత్వం మీదనే అనడం కాదు, ప్రజాస్వామ్యంలో ఉన్నాం, ప్రజల బాధ్యత కూడా ఉంటుంది. మీ ఫ్రెండ్స్ ఎవరైనా ఈ బోడుప్పల్ చుట్టుపక్కల చిలకనార్ పరిసర ప్రాంతాలు ఉంటే వాళ్ళకి వీడియో లింక్ షేర్ చేసే ప్రయత్నం చేయండి. అండ్ ప్రేమతోటి ఈ వీడియో చూసిన మీ అందరికీ హృదయపూర్వక కృతజ్ఞతలు. మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు see you, tata, bye bye. ఇది బోడుప్పల్ నుండి చిలకనగర్కి వెళ్ళే దారిలో మధ్యలో బ్రిడ్జ్ పనులు జరుగుతున్నాయి. ఇది లేటెస్ట్ అప్డేట్. ఓకే.